అన్న రోజు ఇలా చెట్లకు నీళ్ళు పోయడానికి టైం ఉంటుందా మరి?
నా కాడు ఉన్నదే టైము, దాన్ని బర్బాద్ చేయడానికి నేను జన్మ తీసుకున్నా.
అంటే ఎప్పటి వరకైనా?
ఏం పని చేసినా జీవితకాలం చేయాలని నా ధ్యాన ప్రక్రియ.
హ్మ్.
ఇప్పుడు మనం అంటాం కదా ప్రతిఫలాపేక్ష లేకుండా, ఇంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ ఉంటుందా చెప్పు?
హ్మ్. హ్మ్.
నేను ఇందులో ఒక్క పువ్వు కూడా తెంపుకోను, ఎవరైనా తెంపుకుంటే తెంపుకొని వాళ్ళ విచక్షణకు వదిలేస్తా. సో నేను అనుకోకుండా నాకు కలవడదని చెప్పినా కదా, ఇంతవరకు మనం చేస్తాం, మనకు ఉపయోగపడే పని ఎవరైనా చేస్తారు.
ఆ!
కాస్త శరీరానికి శ్రమ, కాస్త మనసుకు సంతోషం.
ఇక్కడ ఒకటుంది.
సో ఇది నిన్న కొన్ని మొక్కలు పద్మగారని ఎవరో పద్మ రాజేంద్ర వాళ్ళు పంపించిన డబ్బుతో ఓ పది మొక్కలు కొన్నాం.
హ్మ్.
సో ఈరోజు ఎవరో పంపించారు ఐదు వందలు. ఈరోజు పది మొక్కలు తెచ్చి సాయంత్రం పెడదాం. ఇది మొత్తం పూల తోట చేద్దాం.
హ్మ్. హ్మ్.
ఊరికే చూడు ఎంత బాగుంది కదా చూడు, చెట్లు పూలు ఉంటాయి. అరే కోటి రూపాయలు కొన్న ఆనందం రాదురా, సజీవంగా ఉన్న కారులో ఏమంత ఆనందం లేదు.
<chuckles>
ఈ చెట్టు నాటడంలో వాటికి కాస్త సర్వీస్ చేయడం. ఇవి చెట్లు అంటే ఏం తెలుసారా, చిన్నపిల్లలు పెంచినట్టే.
హ్మ్. అవును.
ఒక్కరోజు నీరు అయిపోతే వాడిపోతాయి.
వాడిపోతాయి. చచ్చిపోతాయి.
అదో నా బంగారు వచ్చిందా. సో ఈ చెట్లకు వాచ్మెన్ అది
<chuckles>
అది రోజు ఇన్స్పెక్ట్ చేసి కాలెత్తి పోస్తా ఉంది. <laughs> నిన్న చూసిన రాత్రి నేను
ఇంకోడొచ్చిండు.
అదో ఇప్పుడు కాలెత్తి పోస్తా చూడు.
ఇంకోడొచ్చిండు.
ఏ దా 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 how are you how are you my friend. చెట్టును మీరే చూసుకోవాలి, ఓకేనా? దా. ఎండాకాలం కొంచెం ఇబ్బంది వీటికి.
హ్మ్.
వీటికి తెలుసా స్వేదరంధ్రాలు ఉండవు. మనిషికి స్వేదరంధ్రాలు ఉన్నాయి కదా, వాటికి ఉండవు.
ఆ! మనకుంది.
అందుకే ఎప్పుడు నోరు తెరిచి జొల్లు గారుస్తూ ఉంటాయి.
హుహు.
అమ్మా
<chuckles> <laughs>
అయ్యో తుమ్మే వాయింత తుమ్మే అవకాశం ఉంది. మేము బయటకు పోయి ఇంత ఛాయ్ తాగి ఇంకొన్ని పూల మొక్కలు అవి కొనుక్కొచ్చుకుంటాం. ఏమైంది? సరే బాయ్, ఓకేరా బాయ్.
హ్మ్.